Hello everyone, welcome to V R EDUCREATORS. మనం తెలంగాణ చరిత్రలో భాగంగా కుతుబ్ షాహీల యొక్క చరిత్రను నేర్చుకుంటున్నాం. ప్రీవియస్ వీడియోలో మనం సాహిత్యము, రచనలు, ప్రముఖ కట్టడాల నుండి సాహిత్యము, రచనలు అనే అంశాలను నేర్చుకుందాం. ఈ వీడియోలో మనం కుతుబ్ షాహీల కాలం నాటి ప్రముఖ కట్టడాలు, ప్రముఖ నిర్మాణాలను నిర్మాణాలను నేర్చుకుందాం. ఈ నిర్మాణాలు అనేవి మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ ప్రీవియస్లో చాలా వరకు అడగడం జరిగింది. సో కుతుబ్ షాహీల కాలం నాటి ప్రముఖ నిర్మాణాలు ఏంటో చూద్దాం. సో కుతుబ్ షాహీల కాలంలో అనేక ప్రముఖ నిర్మాణాలు కనిపిస్తాయి. అందులో ముఖ్యమైనటువంటి వాటిని మనం నేర్చుకుందాం. ఈ వీడియోలో మనం ఒక మూడు నిర్మాణాల గురించి చూద్దాం, ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుంది కాబట్టి ఒక మూడు నేర్చుకుందాం. సో మీ నెక్స్ట్ వీడియోలో మిగిలిన కంటిన్యూ చేద్దాం. మొదటిది గోల్కొండ కోట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది గోల్కొండ కోట. దీన్ని నిర్మించింది ఎవరండి? సుల్తాన్ కులీ కుతుబ్ షా. ఈ కుతుబ్ షాహీల సార్వభౌమాధికారం, అదే విధంగా వారి రాజసానికి వారు కట్టించేటువంటి భవనాలు, నిర్మాణాలే ఆదర్శ నిదర్శనం. ఎందుకంటే సో వాళ్ళ సార్వభౌమాధికారానికి వాళ్ళ రాజసానికి నిదర్శనంగా వీరి నిర్మాణాలు ఉంటాయి. ఈ గోల్కొండ కోట అనేది కాకతీయుల కాలం నాటే కట్టబడిందని చరిత్రకారుల అభిప్రాయం. సో పాత కోట స్థానంలో ఈ కుతుబ్ షాహీలు కొత్త కోటను నిర్మించారు. ఎవరి కాలంలో ఉందని చరిత్రకారులు అభిప్రాయపడ్డారండి? కాకతీయుల కాలం నాడే ఈ గోల్కొండ కోట ఉండేదని చరిత్రకారులు అభిప్రాయపడ్డారు. సో కుతుబ్ షాహీల కాలంలో దాని స్థానంలో కొత్త కోటను నిర్మించడం జరిగింది. ఎవరు నిర్మించారండి గోల్కొండ కోటను? సుల్తాన్ కులీ కుతుబ్ షా. సుల్తాన్ కులీ కుతుబ్ షా. ఈ గోల్కొండను మహమ్మద్ నగర్ అని పిలిచేవారు. ఏమని పిలిచేవారండి? మహమ్మద్ నగర్. గోల్కొండను మహమ్మద్ నగర్ అని పిలిచేవారు. ఇబ్రాహీం కులీ కుతుబ్ షా ఈ గోల్కొండ కోసం పెద్ద ఒక ప్రణాళికను రూపొందించాడు, దీన్ని అభివృద్ధి చేయాలని. పాత కోట చుట్టూ పాత గో పాత కోట చుట్టూ ఏడు కిలోమీటర్ల రాతి కోటను నిర్మించాడు. ఎవరు? ఇబ్రాహీం కులీ కుతుబ్ షా. అదేవిధంగా ప్రహారీ గోడ చుట్టూ పెద్ద కందకాలను తవ్వించాడు శత్రువుల నుండి శత్రువుల నుండి కోట రక్షణకి ప్ర ప్రహారీ గోడ చుట్టూ కందకాలను తవ్వించాడు. ఈ కోటలో ఈ గోల్కొండ కోటలో మొత్తం ఎనభై ఏడు బురుజులు, అదేవిధంగా ఎనిమిది ద్వారాలు ఉన్నాయి. ఎన్ని బురుజులు ఉన్నాయండి? ఎనభై ఏడు బురుజులు ఉన్నాయి, ఎనిమిది ద్వారాలు ఉన్నాయి. ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి. మనకు ప్రీవియస్ ఎగ్జామ్ లో ఈ క్వశ్చన్ డైరెక్ట్ నంబర్స్ నుంచి కూడా అడిగారు. ఎనభై బురుజులు అని ఇచ్చారు, అది రాంగ్. ఎనభై ఏడు బురుజులు, ఎనిమిది ద్వారాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. Very very important. ఇందులో ముఖ్యమైనటువంటి బురుజులు ఏంటంటే పేట్ల బురుజు. మనకి ఇప్పుడు పేట్ల బురుజు మెటర్నిటీ హాస్పిటల్ కనిపిస్తుంది కదండి, అది పేట్ల బురుజు మనకు గోల్కొండ కోటలో ఉన్నటువంటి బురుజు నుండే వచ్చింది. సో ముఖ్యమైన బురుజులు వచ్చేసి పేట్ల బురుజు, ముసా బురుజు, కాగజీ బురుజు. అదేవిధంగా ముఖ్యమైన ద్వారాలను గమనించినట్లయితే ఎనిమిది ద్వారాలలో ముఖ్యమైన ద్వారాలు గమనించినట్లయితే ఫతే దర్వాజా, మక్కా దర్వాజా, బంజారా దర్వాజా, మోతీ దర్వాజా, అదేవిధంగా జమాలీ దర్వాజా. సో ఈ గోల్కొండను ఏమని పిలిచేవారండి? మహమ్మద్ నగర్ అని పిలిచేవారు. ఎవరు ఏడు కిలోమీటర్ల రాతి కోటను పాత కోట చుట్టూ కట్టించారండి? ఇబ్రహీం కులీ కుతుబ్ షా. సో ఎన్ని ఉన్నాయి ఇందులో? ఎనభై ఏడు బురుజులు ఉన్నాయి, ఎనిమిది ద్వారాలు ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్, మనకి డెఫినెట్ గా ఇవన్నీ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. గోల్కొండని మహమ్మద్ నగర్ అని పిలిచేవారు. సో ఇబ్రహీం కులీ కుతుబ్ షా దీని అభివృద్ధి కోసం పెద్ద ప్రణాళికను రూపొందించాడు. పాత గోడ చుట్టూ ఏడు కిలోమీటర్ల రాతి కోటను కట్టించాడు. అదేవిధంగా ప్రహారీ గోడ చుట్టూ కందకాలను తవ్వించాడు. మొత్తం ఎన్ని బురుజులు ఉన్నాయండి గోల్కొండ కోటలో? ఎనభై ఏడు బురుజులు ఉన్నాయి. ఎన్ని ద్వారాలు ఉన్నాయి? ఎనిమిది ద్వారాలు ఉన్నాయి. ముఖ్యమైన బురుజులు ఏంటి అండి? పేట్ల బురుజు, మూసా బురుజు, అదేవిధంగా కాగజీ బురుజు. ఈ ముఖ్యమైన దర్వాజాలో అతి ముఖ్యమైనటువంటి దర్వాజాను మనం డిస్కస్ చేద్దాం. ముఖ్యమైన దర్వాజాలు ఏమున్నాయని చెప్పారండి? ఫతే దర్వాజా, మక్కా దర్వాజా, అదేవిధంగా బంజారా దర్వాజా అండ్ మోతీ దర్వాజా, అదేవిధంగా జమాలి దర్వాజా. మీరు ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి ట్రై చేయండి ఎందుకంటే ఇవన్నీ కూడా క్లాస్ నోట్స్ నుండి అదేవిధంగా తెలుగు అకాడమీ బుక్ నుండి ఇవ్వడం జరిగింది. వీటిని ఏ వీటిని స్కిప్ చేయకండి, ఎందుకంటే ఆల్రెడీ ఇంపార్టెంట్ పాయింట్స్ నేను ఇక్కడ కవర్ చేస్తున్నాను. కాబట్టి మీరు మళ్ళీ ఇందులో స్కిప్ చేయకుండా ఉన్న పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. సో ముఖ్యమైన దర్వాజా ఫతే దర్వాజా అని చెప్పారు కదా, ఆ ఫతే దర్వాజా యొక్క ఎత్తు ఇరవై ఐదు ఫీట్లు ఉంటుంది. వైశాల్యం ఎంత ఉంటుందండి? పదమూడు ఫీట్లు ఉంటుంది. ఈ అన్ని దర్వాజాలలో ఇది అతి ముఖ్యమైనటువంటి దర్వాజా ఫతే దర్వాజా. ఎంతండి ఎత్తు? ఇరవై ఐదు ఫీట్లు, వైశాల్యం పదమూడు ఫీట్లు. నెక్స్ట్ పురానాపూల్ వంతెన గురించి నేర్చుకుందాం. సో గోల్కొండ గురించి నేర్చుకున్నాం కదండి, ఇప్పుడు పురానాపూల్ వంతెన గురించి నేర్చుకుందాం. ఈ పురానాపూల్ వంతెన ఎప్పుడు నిర్మించబడిందండి? పదిహేను వందల డెబ్బై ఎనిమిది ఏడీలో నిర్మించబడింది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇయర్ కూడా ఇంపార్టెంటే, ఎందుకంటే మనకి ఇది వరుస క్రమంలో అడగవచ్చు. ఒక నాలుగు నిర్మాణాలు ఇచ్చి ఏది ఫస్ట్ ఏది సెకండ్ అని అడగవచ్చు, కాబట్టి ఇయర్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇది ఈ పురానాపూల్ అనేది హైదరాబాద్ నగర నిర్మాణం, హైదరాబాద్ నగర నిర్మాణం కంటే ముందే ఉంది. హైదరాబాద్ నగర నిర్మాణం ఎప్పుడుందండి? ఇది మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో ఈ హైదరాబాద్ నగర నిర్మాణం జరుగుతుంది. పంతొమ్మిది పదిహేను వందల తొంభై నుండి తొంభై ఒకటి మధ్యలో హైదరాబాద్ నగర నిర్మాణం జరుగుతుంది. దానికంటే ముందే ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో ఈ మూసీ నదిపై పురానాపూల్ వంతెనను పదిహేను వందల డెబ్బై ఎనిమిదిలో నిర్మించడం జరిగింది. ఎవరు నిర్మించారండి ఈ పురానాపూల్ వంతెనని? ఇబ్రహీం కులీ కుతుబ్ షా నిర్మించాడు. ఎప్పుడు నిర్మించాడు? పదిహేను వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో నిర్మించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పురానాపూల్ వంతెన అనేది ఏ నది మీద ఉంది అని అడిగే అవకాశం ఉంది. ఏ నది మీద ఉందండి ఈ పురానాపూల్ వంతెన? మూసీ నది మీద ఉంది. ఇది ఎవరు నిర్మించారు దీన్ని? ఇబ్రాహీం కులీ కుతుబ్ షా నిర్మించడం జరిగింది మూసీ నది మీద.
సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మూసీ నదిపై నిర్మించినటువంటి తొలి వంతెన కూడా ఈ పురానాపూల్ వంతెననే. మూసీ నది మీద నిర్మించినటువంటి తొలి వంతెన ఏదండి? పురానాపూల్ వంతెన. ఈ వంతెనని ప్రేమ వంతెన, బ్రిడ్జ్ ఆఫ్ లవ్ గా అభివర్ణించింది ఎవరు అని మనకు రేపు ఎగ్జామ్లో అడగవచ్చు. ఎవరండి ఈ మూసీ వంతెనని ప్రేమ వంతెన లేదా బ్రిడ్జ్ ఆఫ్ లవ్ గా అభివర్ణించింది? ట్రావెర్నియర్. ట్రావెర్నియర్ ఏ దేశస్తుడు అండి? ఫ్రెంచ్ దేశస్తుడు, ఫ్రెంచ్ రాయబారి, ఫ్రెంచ్ రాయబారి ట్రావెర్నియర్ ఈ పురానాపూల్ వంతెనని ప్రేమ వంతెన, బ్రిడ్జ్ ఆఫ్ లవ్ గా అభివర్ణించడం జరిగింది. దీన్ని ఈ ట్రావెర్నియర్ ప్యారిస్లోని ప్యారిస్లోని పాంట్ నెఫ్యూగా పాంట్ నెఫ్యూగా పోల్చాడు. దీన్ని పాంట్ నెఫ్తో పోల్చాడు. పాంట్ నెఫ్తో ఈ పురానాపూల్ వంతెనని పోల్చడం జరిగింది. సో ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఇతర నిర్మాణాలు చూసినట్లయితే ఇబ్రహీం బాగ్, పూల్ బాగ్, లంగర్ హౌస్. ఏంటండి ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఇతర నిర్మాణాలు? ఇబ్రహీం బాగ్, పూల్ బాగ్, లంగర్ హౌస్. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అన్నిటికంటే కూడా పురానాపూల్ వంతెన ఇంపార్టెంట్. ఈ పురానాపూల్ వంతెన ఏ నది మీద ఉంది? మూసీ నది మీద ఉంది. దీన్ని ప్రేమ వంతెన లేదా బ్రిడ్జ్ ఆఫ్ లవ్ గా అభివర్ణించింది ఎవరు? ట్రావెర్నియర్. ట్రావెర్నియర్. దీనిని ప్యారిస్ లోని పాంట్ నెఫ్యూతో పోల్చడం జరిగింది. సో ఇబ్రహీం కులీ కుతుబ్ షా యొక్క ఇతర నిర్మాణాలు ఏంటి? ఇబ్రహీం బాగ్, పూల్ బాగ్, లంగర్ హౌస్. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇవి. డెఫినెట్గా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి థర్డ్ది హుస్సేన్ సాగర్. హుస్సేన్ సాగర్ అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకంటే సో ఇప్పటికీ కూడా మనం హుస్సేన్ సాగర్ చూస్తూ ఉన్నాం, వెళ్తూ ఉన్నాం. సో మనకి ఇది కుతుబ్ షాహీల కాలంలో నిర్మాణం నిర్మించబడింది. సో దీనిని పదిహేను వందల అరవై రెండు సంవత్సరంలో ఇబ్రాహీం కులీ కుతుబ్ షా అల్లుడు ఎవరండి? ఇబ్రాహీం కులీ కుతుబ్ షా అల్లుడు హుస్సేన్ షా వలీ హుస్సేన్ షా వలీ పదిహేను వందల అరవై రెండు సంవత్సరంలో నిర్మించాడు. ఏ సంవత్సరంలో నిర్మించాడండి? పదిహేను వందల అరవై రెండు సంవత్సరంలో నిర్మించాడు. ఈ నిర్మాణమే మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి ట్యాంక్ బండ్ ప్రాంతం. ఏదండి? ట్యాంక్ బండ్ ప్రాంతం. ఈ హుస్సేన్ సాగర్లోనికి నీరు ఎక్కడి నుంచి వచ్చేవంటే బలక్పూర్ నది నుండి వచ్చేవి. ఎక్కడి నుంచి వచ్చేవి? బలక్పూర్ నది నుంచి వచ్చేవి. మొదట్లో దీనిని ఇబ్రహీం సాగర్ అని పిలిచేవారు. ఎందుకంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో కాబట్టి ఇబ్రహీం సాగర్ అని ఈ హుస్సేన్ సాగర్ ని మొదట్లో పిలిచేవారు. కానీ దీన్ని నిర్మించింది ఎవరు? హుస్సేన్ షా వలీ. హుస్సేన్ షా వలీ నిర్మించడంతో అతని గుర్తుగా అతని పేరుతో ఈ ఇబ్రహీం సాగర్ ని హుస్సేన్ సాగర్ అని పిలవడం స్టార్ట్ చేశారు. ఎవరి పేరు మీద అండి? హుస్సేన్ షా వలీ పేరు మీదుగా ఈ ఇబ్రహీం సాగర్ ని హుస్సేన్ సాగర్ అని పిలవడం స్టార్ట్ చేశారు. ఎవరండి ఈ హుస్సేన్ షా వలీ? ఈ హుస్సేన్ షా వలీ ఎవరంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఉంటాడు కదండి, ఇబ్రహీం కులీ కుతుబ్ షా యొక్క అల్లుడే ఈ హుస్సేన్ షా వలీ. హుస్సేన్ షా వలీ. సో మనం ఈ వీడియోలో మూడు మూడు కట్టడాల గురించి నేర్చుకున్నాం. ఒకటి గోల్కొండ, రెండు పురానాపూల్, అదేవిధంగా మూడు హుస్సేన్ సాగర్. మిగిలిన కట్టడాలు, మిగిలిన నిర్మాణాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. So thank you so much for watching. Please subscribe to V R EduCreators. Thank you అండి.